Hi friends, teachers day సందర్భంగా three A P S P Z P P high school Kakinada nineteen eighty three eighty four batch బాల్యమిత్రులు, టెన్త్ క్లాస్ బాల్యమిత్రులు అందరూ కలిసి మా టీచర్స్, అప్పుడున్న మా టీచర్స్ మాకు చదువు చెప్పిన మా గురువుల్ని సత్కరిస్తూ మాకు తోచిన సత్కారాలతో టీచర్స్ని సత్కరిస్తూ వాళ్ళ శ్రీ అచ్యుతాంబ టీచర్ గారు, మీ టీచర్ గారికి వాళ్ళ ఇంటికి వెళ్ళి సన్మానం చేయడం జరిగింది. శ్రీ భవదేశ్వరి టీచర్ గారు, మా ఎన్ఎస్ టీచర్ గారు.
పదమూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసింది. ముప్పై వేల మందితో పోలీసు బందోబస్తు రంగంలోకి దిగింది.
టీచర్ గారు మేము కాసేపు కబుర్లు చెప్పుకుని చాలా సంతోషంగా గడపడం అయింది. మా పిఎస్ టీచర్ గారు సూర్యలక్ష్మి టీచర్ గారు సన్మానించడం అయింది. పిఎస్ టీచర్ గారు సూర్యలక్ష్మి టీచర్ గారు, శ్రీ మా తెలుగు టీచర్ గారు శ్రీ మునుబాల్ టీచర్ గారిని బాలమిత్రుల తరపున ఇక్కడ ఉన్న వాళ్ళు మేము వెళ్ళి సన్మానించడం జరిగింది.
ఆపరేషన్ చేయించుకున్నాను, అది అయిపోయింది, అది బాగానే ఉందంటే ఇక్కడ తిప్పాలి తిప్పాలి అది అంటున్నారు.
అదే ఆపరేషన్ చేసినప్పుడు వచ్చాం కదా. అయిపోయింది. మళ్ళీ ఇంకొక చేయించారా?
శ్రీ మా అచ్యుతాంబ టీచర్ గారు,
మందులు వాడతాను, నేను ఆపరేషన్ చేయించుకోను.
టీచర్స్ అందరూ సరదాగా మాతో కబుర్లు చెప్తూ చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ అందరం ఈరోజు టీచర్స్తో ఇక్కడ ఉన్న బా బాల్యమిత్రులు అందరి తరపు నుంచి సంతోషంగా వెళ్ళి కబుర్లు చెప్పుకోవడం అయినది. మేము టీచర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉన్నాము.
మా ఇంగ్లీష్ టీచర్ గారు శ్రీ వీరభద్ర మాస్టర్ గారు ని సన్మానిస్తూ, వీరభద్ర మాస్టర్ గారి మా గురువుని, వీరభద్ర మాస్టర్ గారి వైఫ్ గారిని కూడా మాస్టర్ గారితో పాటు సత్కరించడమైంది.